ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ
ఓం భూర్భువః స్వః భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, మధ్య మధ్య ఓం సమానాయ స్వాహ, మధ్య మధ్య నారికేళ ఉదకపానీయం సమర్పయామి. నైవేద్యానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
అమ్మ బొట్టు పెట్టుకునేవాడు
కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
ఇక్కడ పెట్టేమ్మా,
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. గంట
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా బలభద్రాయ శ్రీ జగన్నాథాయ మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
గోవింద గోవింద. నమ పార్వతీపతయ హర హర మహదేవ శంభో శంకర.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శంభో శంకర హర హర మహాదేవ.
కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం విహితం అవిహితం సర్వమేతత్ క్షమస్వ.
వా కాయజం కర్మజం వా
జయము జయము శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. యాని కాని పాపాని జన్మాంతరకృతాని తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే.
పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రదక్షిణం పదే పదే.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జనార్దన.
పాపోహం పాపకర్మాహం పాపాత్మా త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా త్వమేవ కారుణ్య
హరి.
మీరు తీసుకోండి.
అందరూ పూలు సమర్పించండి.
ఏమంటే ఇద్దరు క్లాత్ ఉంది అనుకుని కాస్త నీళ్ళు కొట్టి పడతారు.
మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే స్వామివారికి విన్నవించుకోండి. మీకు తలకు సంబంధించినటువంటి ఎటువంటి వ్యాధులైనా సరే, మైగ్రేన్ తలనొప్పి, పార్శ్వ తలనొప్పి, తలకు సంబంధించినటువంటి ఎటువంటి వ్యాధులున్నా ఈ మకరాసనంలో చక్కగా ఒక 10 నిమిషాలు విశ్రాంతి తీసుకుంటే తగ్గిపోతుంది.
ముదురు ఆనిచ్చాలి, ముదురు ఆనిచ్చాలి. అది
ఇప్పుడు శాస్త్రీయమైన పద్ధతిలో వజ్రాసనంలోకి వచ్చారు. ఇప్పుడు వజ్రాసనాన్ని విరమించి ఇటు తిరగండి, వేదిక వైపు తిరిగి పద్మాసనం.
సమయం లేదు, ఇంకా ఆసనాలు చేయించామంటే పిల్లలు లేట్ అయితే మళ్ళీ చిన్నపిల్లలు కదా. పద్మాసనం. ఓంకారం చేద్దామా? నేను కూడా వస్తున్నాను.
యధాశక్తియోగిగురూజీ వీరి యొక్క పూర్వనామం మండ్రు శ్రీనివాస కుమార్. వీరు నా శిష్యుడు కావటం నేను ఎంతో ఆనందిస్తూ ఉన్నాను. ఎందుకని అంటే, ఏ తండ్రైనా తన కుమారుడు ప్రయోజకుడైతే సంతోషపడతాడు. అలాగే ఏ గురువైనా తన శిష్యుడు ప్రయోజకుడవుతే ఆ గురువు ఎంతో సంతోషాన్ని పొందుతాడు. మరి ఉత్తమమైనటువంటి గురువు, ఉత్తమమైన శిష్యుడు ఎలా ఉంటారు అంటే, శంకరాచార్యులు వారి యొక్క పరంపరను చూస్తే మనకి అర్థమవుతుంది. ఆయన శంకరులు వారు వైశాఖ శుద్ధ పంచమి శ్రీముఖనామ సంవత్సరంలో క్రీస్తు శకం 420లో జన్మించారు. అంటే ఇప్పటికీ 1604 సంవత్సరాలు గడిచిన శంకరాచార్యులు వారు స్థాపించినటువంటి ఆ అద్వైత సంప్రదాయంతో కూడిన పరంపర కొనసాగుతూ విలువలను కాపాడుకుంటూ వస్తోంది. అంచేత ఒక మంచి గురు పరంపరకి ఉదాహరణగా శంకరుల వారి యొక్క అనుయాయులు మనకు కనిపిస్తారు. అంటే ఏ గురువు గారికైనా మంచి శిష్యుడు ఉండాలి. ఆ మంచి శిష్యుని ద్వారా ఆ గురువు గారి యొక్క ఆశయం అనేది నెరవేరుతూ ఉంటుంది. అంచేత ఉత్తమమైనటువంటి పరంపరకి ఏ లక్షణాలు ఉంటాయంటే, తన గురువు పట్ల అపారమైన విశ్వాసం ఉండాలి, తన శిష్యుల పట్ల అనంత కరుణ ఉండాలి, సంఘానికి అవిశ్రాంతమైన సేవ చేయాలి అనే దృక్పథం ఉండాలి, ఆచరణలో అకుంఠితమైన దీక్ష ఉండాలి. ఈ అపార విశ్వాసం గురువు పట్ల, అనంత కరుణ శిష్యుల పట్ల, అవిశ్రాంత సేవ సంఘం పట్ల, అకుంఠిత దీక్ష ఆచరణలో ఎవరిలో అయితే ఉంటాయో వాళ్ళు ఉత్తములుగా ప్రకాశిస్తారు. మరి ఇలాంటి మార్గంలోకి వచ్చినటువంటి శ్రీ యధాశక్తి యోగి గారు తన వంతు కర్తవ్యంగా ఈ గుణాలను సాధన చేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. అంచేత ఆయన నాకు శిష్యుడవటం, ఉప ప్రధాన యోగాచార్యుడు కావడం, ఇవన్నీ ఏదో ఒక క్షణికావేశంలో చేసుకున్న నిర్ణయాలు కాదు. దీని ద్వారా ఒక ఆశను పెట్టుకొని చేసినటువంటిది కాదు. ఒక అనుభవంతో, ఒక ఆశయంతో, ఒక సద్గురువు యొక్క మార్గంలో ప్రయాణించాలి అనే ఒక సంకల్పంతో ఏర్పాటైంది. అందువల్ల మంచి విద్యాధికుడు, సనాతన ధర్మం పట్ల ఆసక్తి కలిగిన వాడు, ఆచరణలోనూ భగవద్గీతని అమలు చేస్తున్నటువంటి శ్రీ యథాశక్తి యోగి గారు చక్కటి యోగ శిక్షణా శిబిరాలు మంగళగిరిలో నిర్వహించడం చాలా ఆనందదాయకం. పరమేశ్వరుడు వారిని అనుగ్రహించి ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్య భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో యోగ సేవలను నిరంతరం కొనసాగించగలిగే సామర్థ్యాన్ని వారికి ప్రసాదించాలి అని కోరుకుంటూ స్వస్తి. హరి ఓం. ఓం శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుక్షేమేంద్రియే ప్రతిష్టతి దీర్ఘమాయుః. శ్రీ అలవేల్మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.